Hi friends, how are you? ఈరోజు మా ఊర్లో నాగుల చవితి కాబట్టి మేము పుట్ట చూపిస్తామండి, చూడండి.
ఇది చేలల్లోంచి రావాలండి, కాబట్టి మేము గట్లంతా నడుచుకుంటూ వస్తున్నాము. ఈ గట్లు కూడా చాలా ఇదిగా ఉన్నాయి కాబట్టి స్లోగా నడుచుకుంటూ వస్తున్నాము జాగ్రత్తగానే. పర్లేదు, మరీ భయంకరంగా ఏం లేదు. నెక్స్ట్ ఇక్కడ ఈశ్వరుడికి ఇష్టమైన పువ్వులు ఉన్నాయన్నమాట. అవి చాలా ఫేమస్ కదా, ఆయుర్వేదంగా చాలా రకాలుగా పనిచేస్తుంది. అయితే అక్కడ చూడండి పుట్ట, అక్కడ కొంతమంది ఉన్నారు, ఆల్రెడీ పూజ చేసుకుంటున్నారు. చూద్దాం, మనం కూడా ఏదో చేసేద్దామండి. పాలు పోద్దాం, పొట్టలో పోయకుండా పొట్టలో పోసేద్దాం.
అదేనండి మా పుట్ట.
అంతకుముందు కొంచెం పెద్దగా ఉండేది, ఇప్పుడు ఏమైందంటే దీన్ని ఎవరు పట్టించుకోకుండా వదిలేయడం వల్ల జరిగింది. అంతకుముందు అయితే మామూలుగా
ఇక్కడ అన్నీ ఉన్నాయండి.
అంతకుముందు ఈ పొలం చేసేవాళ్ళు, ఇదంతా బాగు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు ఏం చేయట్లేదు. కాబట్టి మనం ఎలా అయినా అడ్జస్ట్ అవ్వాలి.
ఇదిగో దీపం.
నాగేంద్ర స్వామి రూపంలో పడగ రూపంలో ఉంటుందండి. కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి నాగుల చవితి రోజున ఇక్కడ పాలు పోయడం మాకు ఆచారం అన్నమాట. కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడ పాలు పోసిన తర్వాతే ఎక్కడికైనా వెళ్ళడం జరుగుద్ది. సింగరాయపాలెం చాలా ఫేమస్ టెంపుల్. షష్ఠి రోజు అప్పుడు ఎక్కడైనా అప్పుడు పోస్తామండి. కాబట్టి ఈ రోజు ఇలా జరుపుకోవడం చాలా హ్యాపీగా ఉంది. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. మా పిల్లలు ఇక్కడ మందులు కలుస్తున్నారు, మీకు చూపిస్తాను.
Friends, how are you?
Karthik అయిపోయిందా?
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కూడా వెళ్తున్నారు.
అదేంటి అయిపోయినాయా? ఓకే, thank you అండి, బాయ్.